దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావంలో కలుగునుగాక. మరొక దినం మరి కార్యక్రమంతో మీ ముందుకు రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి కార్యక్రమానికి సహకరించినటువంటి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి కార్యక్రమాల కొరకు ముందుకు రండి, సహకరించండి. ఎంతో భారభరితమైన పరిచర్య కాబట్టి మీరందరూ ముందుకు వస్తారని, ప్రేరేపించబడతారని ఆశపడతా ఉన్నాను. అలాగే మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. స్లాబ్ వరకు వచ్చింది. స్లాబ్ ప్రస్తుతానికి ఒక 6 నెలలు అయింది, ఆగిపోయింది. కాబట్టి చాలా లక్షలతో కూడిన పని, 20-30 లక్షల దాకా స్లాబ్కు మరి ప్లాస్టింగ్కి, ఫ్లోరింగ్కి ఖర్చు అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించాలని, తలా ఇంత చెయ్యేస్తే దేవుని మందిరం నిర్మాణం అయిపోతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. ప్రాముఖ్యంగా మీ ప్రార్థనలో మరి పరిచర్య గురించి కల్వరి ప్రార్థన పర్ణశాల కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో జరుగుతున్న అద్భుతమైన పరిచర్య కొరకు కొన్ని వేల మందికి దీవెనకరంగా ఈ పరిచర్యను దేవుడు చేసినందుకు మీరు కూడా ప్రార్థన చేయండి. మీరందరూ కూడా పాల్గొనండి. వీలైతే ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాస ప్రార్థన కూడా జరుగుతూ ఉంది. మరి ఈ ఛానల్లో చూసేవారు దయచేసి రండి, పాల్గొనండి. వేల మంది పాల్గొంటూ ఉన్నారు, వందలాది మంది పాల్గొంటూ ఉన్నారు, దీవించబడతా ఉన్నారు, ఆశీర్వదించబడతా ఉన్నారు. నీ కుటుంబం దీవించబడాలని ఆశ ఉందా? రా, నీకోసం ప్రత్యేకంగా తలాభిషేక ప్రార్థన చేస్తాను. నీ కుటుంబం అందరు రండి, మీతో మాట్లాడతాను, సమయం వేచిస్తాను, మీ అందరి కోసం నేను కూడా ప్రార్థన చేస్తాను. నూనె పోసి తైలాభిషేక ప్రార్థన చేస్తాను. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఎంత సమయమైనా సరే, ఎంత రాత్రి అయినా సరే, నేను మీ అందరి తల మీద నూనె పోసి ప్రార్థన చేసి మీతో మాట్లాడి మరి నేను మిమ్మల్ని పంపించాలని ఆశపడతాను. రండి, ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాస ప్రార్థన కూడిక. మధ్యాహ్నం వచ్చిన అందరికీ కూడా మరి ప్రేమ విందు కూడా కలదు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి మనము ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 26వ వచనం. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖమును ఎత్తెదవు. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ కూడా వందనాలండి. పిల్లలకు, పెద్దలకు, స్త్రీలకు, పురుషులకు, మరి ఇంతవరకు ఫోన్లు చేసిన ప్రతి ఒక్కరికి మరి ప్రత్యేకమైన వందనాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన, ప్రేరేపించబడి ముందుకొచ్చిన కుటుంబాన్ని కూడా దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ఈ సమయంలో మరి దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం శ్రద్ధగా మరి మనం విందాం. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. ప్రియ దేవుని పిల్లలారా, సర్వశక్తుని యందు ఆనందం, ఆనందం. ఈరోజు చాలామంది నాతో అంటారు, నాకు నిన్నటి దినంన ఒక బ్రదర్ నాకు ఫోన్ చేశాడు, అన్నయ్య నేను మనసారా నవ్వి కొన్ని నెలలు అయిపోయింది అన్నయ్య, కానీ నీ వాక్యం వింటున్నప్పుడు ఎందుకో నాకు ఒక చిరునవ్వు నా ఫేస్లో వచ్చింది అన్నయ్య, నువ్వు వాక్యం చెప్తా ఉంటే ఏదో నాతో దేవుడు మాట్లాడినట్టే ఉందన్నయ్య అని నవ్వుతూ ప్రసంగం విన్నాడంట. ఎంజాయబుల్గా వాక్యం విన్నాడంట. హల్లెలూయా కదా. దేవునిలో ఆనందం. చాలామంది అంటారు, నేను నవ్వు ఒక 10 సంవత్సరాలు అయిపోయింది, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నా ముఖంలో సంతోషం లేదు, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అసలు మా అత్తగారింట్లో మాకు సంతోషమే లేదు అనేవారు చాలామంది లేరా అండి? కోడళ్ళు ఉన్నారు కదా. మమ్మీ అప్పుడు మన ఇంట్లో ఉన్నప్పుడే చాలా హ్యాపీగా ఉన్నాను మమ్మీ, ఇప్పుడు పెళ్ళైనప్పటి నుంచి నేను మా భర్త చెప్పిన ఇల్లు నాకు చచ్చిపోతున్నాను మమ్మీ, ఆనందమే లేదు మమ్మీ, సంతోషం లేదు మమ్మీ అనేవాళ్ళు ఎంతమంది లేరండి? ఉన్నారు కదండి, చాలామంది ఉన్నారు. మీరు కూడా అలాంటి వాళ్ళేనా? జాగ్రత్త. ఈరోజు ఈ లోకంలో ఎక్కడ మనకు ఆనందం అనేది లేదు, తాత్కాలికమైన ఆనందం. ఉదాహరణకు ఒక సినిమాకి వెళ్ళారనుకోండి, ఒక 2.5 గంట సినిమా కదా, మీరు వెళ్తారు కదా, వెళ్తారులేండి, మీకు ఖచ్చితంగా వెళ్ళేవారులే మీరు కదా. 2.5 గంట వెళ్ళని వారిని దేవుడు దీవిస్తాడు, వెళ్ళే వారిని దేవుడు అసలు దీవించడు, గుర్తుపెట్టుకోండి. 2.5 గంట సినిమాలో టికెట్ తీసుకుని వెళ్తాం, ఒక 200 300 టికెట్ కట్ట వెళ్ళిపోతారు, సినిమా చూస్తారు, 2.5 గంట సినిమా అయిపోతుంది. ఖచ్చితంగా మనం లేచి బయటికి రావాల్సిందే కదా. మళ్ళీ బయటికి రాగానే, ఆ అట్మాస్ఫియర్ నుంచి బయటికి రాగానే, బండి ఎక్కగానే, కారు ఎక్కగానే ఏమొస్తాయి? తక్కువ శ్రమలు, అప్పులు, భార్య దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, ఇంతసేపు బాగున్నానే అప్పుడే దయ్యం ఫోన్ చేసింది నాకు అనే వాళ్ళ భర్తలు లేరా? చాలామంది ఉన్నారు కదా. భార్య ఫోన్ చేస్తే దయ్యంలాగా చూస్తారు, భర్త ఫోన్ చేస్తే తలకాయ నొప్పిడు. ఈరోజు నిజంగా ఎక్కడ చూడండి, మనుషుల దగ్గర కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ, పిల్లలు కూడా అంతే. బా మా నాన్న అసలు మెంటలోడు, మా అమ్మ అసలు మెంటల్లాగా బిహేవ్ చేస్తుంది, ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు మా అమ్మకి, బా మాకు ఇంట్లో అసలు సంతోషమే లేదు, ఎప్పుడు మా నాన్న మా అమ్మ గొడవ పడతానే ఉంటారు, రోజు కలుస్తారు, 10 రోజులు గొడవ పడతారు. చూసారా, ఎక్కడైనా చూడండి ఆనందం అనేది లేనే లేదు. ఒక ముసలాడు నాతో నేను చెప్పింది ఫోన్ చేసి, అయ్యా నాకు ఇంట్లో ఆనందం లేదయ్యా, నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదయ్యా, నాకు పూటకు అన్నం కూడా పెట్టట్లేదయ్యా, ట్యాబ్లెట్స్కి డబ్బులు అడిగితే నీ పెన్షన్ డబ్బులు ఏం చేస్తావు అని అడుగుతా ఉన్నారయ్యా, ఏం చేయమంటావు చెప్పయ్యా నన్ను, నాకు ఆనందం లేదయ్యా, నాకు దేవుణ్ణి చూడాలని చచ్చిపోతానయ్యా, నాకు దేవుడు ఏం చేస్తాడయ్యా? నేను చెప్పా, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, నీ పిల్లలకు దేవుడు బోధిస్తాడులేమ్మా, నువ్వు పెద్దదాన్ని, నువ్వు ఓర్పుగా ఉండమ్మా, సహనంగా ఉండమ్మా, ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు నీకు సహాయం చేస్తానని చెప్పాను నేను. ప్రతి దేవుడు అట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఆనందం కోల్పోయారండి ఈ లోకంలో. ఒకప్పుడు నేను కూడా ఈ లోకంలో ఏదో ఆనందం ఉందనుకున్నా, ఈ లోకంలో ఏదో సుఖం ఉందనుకున్నా, అన్నీ చేశాను నేను. చెడు స్నేహితులు ఉన్నాయి, అమ్మాయిలు వెంబడి పరిగెత్తాము, నేను మా ఫ్రెండ్స్ కానీ ఎన్నో రకాలుగా పరిగెత్తాం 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 ఆనందం కోసం. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆనందం అనేది లేదు. ఆనందం ఎక్కడికి వెళ్ళినా లేదండి. ఈ లోకంలో మనం నవ్వుతే చాలు వెంటనే ఏడుపు వచ్చేస్తూ ఉంది. నవ్వామనుకో వెంటనే ఏమంటే కొంతమంది అంటే రే ఎక్కువ నవ్వొద్దు, ఎక్కువ నవ్వామంటే ఏడుస్తావు అన్నమాట, జాగ్రత్త కదా. ఇప్పుడు దేవుని పిల్ల అయితే ఇక్కడ వాక్యం చెప్తా ఉంది, సర్వశక్తుని యందు ఆనందం, దేవుని యందు ఆనందం. ఈ రోజున ఇక్కడ ఈ మాట ఎలీఫాజ్ చెప్తా ఉన్నాడు యోబుతో, సర్వశక్తుని యందు ఆనందం, దేవుని తట్టు నీ ముఖం ఎత్తుదవు, నువ్వు దేవుని తట్టు నీ ముఖం ఎత్తాలా. ఈరోజు నువ్వు నేనైనా సరే మన ముఖము దేవుని తట్టు ఎత్తి ప్రభు మీద, ప్రభువును చూస్తూ, ప్రభా నాకు ఆనందమే, ప్రభా నాకు ఆరోగ్యమే, ప్రభా నాకు శక్తిని, ప్రభా నాకు బలముని అని మనం అడగగలిగితే ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రతి దేవుని పిల్లలారా, దేవుని తట్టు నీ ముఖం ఎత్తుదవా? దేవుని వైపును చూడాలని ఆశపడుతున్నావా? దేవునితో ఉండాలని నువ్వు ఆశపడతా ఉన్నావా? అయితే దేవుడు నీకు ఆనందముని ఇస్తాడు. చూడండి, ఒక మాట చూపిస్తాను నిన్ను. ఇదే యోబులోని 22 నుంచి 22 అధ్యాయంలోనే, యోబు 22 అధ్యాయం 23, 24 చదవండి. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడలా, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయము. ఇక్కడ మీరు ముఖ్యంగా మూడు చూడండి. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, తిరిగిన ఎడల. Okay, very good. Next point వచ్చేసి, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల. ఏం తొలగించాలంట? దుర్మార్గమును. గుడారము అంటే ఇన్ కేస్ మన దేహమే, మన దేహములో ఉన్న దుర్మార్గతను, దుర్మార్గపు ఆలోచనలను, చెడ్డ ఆలోచనలను, చెడు తలంపులను, వ్యసనాలను, ఆచారాలను, పద్ధతులను మనం ఏం చేయాలి? వీటన్నిటిని ఏం చేయాలండి? వీటన్నిటిని మనము దూరంగా తొలగించేసుకోవాలా. అలాగే చివరిగా చెప్పాడు, నువ్వు అభివృద్ధి పొందాలంటే ఓఫీరు సువర్ణము పారివేయండి, మంటిలో నీ బంగారం పారివేయి. అంటే ధనాపేక్ష ఉండకూడదు. నీకు ఆనందం కావాలా? కష్టపడి సంపాదించుకొని తిను, అది నీకు బలం, మంచి నిద్ర, ఆరోగ్యము, ఏ సమస్యలు రావు, ఏ ఇబ్బందులు రావు. ఒకరోజు ఒక ఆయన అన్నాడు, 5 రూపాయలకు వడ్డీ తెచ్చుకున్నానన్నా, పురుగులు పడి చచ్చిపోతుందన్నా అని అన్నాడు. సరే, నిజంగానే కొద్దుల తర్వాత ఆమె పురుగులు పట్టే చచ్చిపోయింది పాపం.
నిలుక్కపోయి చచ్చిపోయింది. ప్రాణం అంతా విలువలాడి చచ్చిపోయింది. పెట్టేటోళ్ళు ఎవరు లేరు. వచ్చిన సంపాదించిన డబ్బంతా కొడుకులు, కోళ్ళు, బంగారు నగలు, ఇల్లులు, వాకిలు అన్నీ అమ్మేసుకున్నారు. ఎంజాయ్గా ఉన్నారు లైఫ్ అంతా. సంపాదించిన ఆమెను మూలను మారేశారు. చూసారా, ఈరోజు నీ లోకంలో ఇదే గతి, ఇదే స్థితిలో ఉంది. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉందా, రా కాఫీ తాగుదామంటారు. నీ దగ్గర డబ్బు లేదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా దగ్గర నుంచి వెళ్ళిపో అనేవారు చాలామంది ఉన్నారండి. ప్రతి దేవుని పిల్లలారా, ఈ రోజున నీ దుర్మార్గపు ఆలోచన తొలగించుకో, నీ ధనాపేక్షను తీసివేసుకో. అప్పుడు దేవుడు నిన్ను ఆనందంలోకి నడిపిస్తాడు. ఎస్సన్న గారి ఒక పాట రాశారు కదా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. హల్లెలూయా. నేను ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా ప్రయాణం ఈ పాట ఖచ్చితంగా నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటూ ఉంటా. ఈ పాట వినేటప్పుడు ఎట్లుంటుందంటే, ఒక బండిలో స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఒక చల్లని గాలి మనకు తగులుతూ ఉంటే ఎంత ఎంజాయ్గా ఉంటుంది. చేతులు వదిలేసి తోలినట్టు ఉంటుంది కదా. కొంతమంది యవనస్తులు చేతులు వదిలేసి అబ్బా అంటా పోతూ ఉంటారు కదా. ఈ పాట వింటే నిజంగా నాకు అంత ఆనందం వస్తుంది. ఆనందము నీలోనే, దేవునిలోని ఆనందం. ఆయన చూపించిన ప్రేమ, ఆయన చూపించిన వాత్సల్యత, ఆయన చూపించిన సమస్తం కనికరము, కృప అన్నిటిని బట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉండగలిగాను. మీ అందరికీ బోధించగలను. లేదంటే ఈరోజు నేను ఎప్పుడో చనిపోయేవాడినేమో, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేవాడినేమో, లేదంటే అసలు ఏ గతి పట్టిండనో నాకు. కానీ దేవుడు నన్ను రక్షించుకున్నాడు. ఆయనలో నాకు ఆనందం ఉంది. ఈ లోకంలో ఎక్కడ చూసినా ఆనందం అనేది లేదు. ఉదయం నవ్వుతే సాయంత్రం ఏడిచేట్టు నేనైతే అట్లాంటి జీవితాన్ని బతికే నేను. ఒక్కోసారి నా వారే, నా బంధువులే, నా రక్త సంబంధికులే నన్ను అవమానపరిచిన రోజులు ఉన్నాయి. వారితో నవ్వుతూ మాట్లాడిన క్షణాలు నాకు గుర్తొస్తూ ఉంటే, ఒక్కోసారి మళ్ళీ టక్కున వాళ్ళు బాధ పెట్టిన, అవమానం పెట్టినవి కూడా నాకు గుర్తొస్తూ ఉంటాయి. ఎంతో వేదన ఈ లోకంలో ఉంది. వాడు మనల్ని సంతోషంగా పెట్టనీయడు, మనల్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. ఒక సైకిల్కి పెద్ద స్టాండ్ వేసేసి మనం తొక్కుతూ ఉంటే ముందుకు పోగలుగుతామా? పోలేం. ఆ స్టాండ్ వేసేది వాడే. కానీ ఏసై అంటాడు, ఆ స్టాండ్ వేస్తున్నాము వల్ల దిగిపోవాలా, నువ్వు పరిగెత్తాలంటే తొక్కాలా, నీ సంఖ్యలు తెగిపోను గాక, నీ బంధకాలు తెగిపోను గాక అని దేవుడు అంటాడు. సైతాన్ ఏమంటాడంటే, నువ్వు ఎదగకూడదు, ఆడనే చావాలి నువ్వు, ఆడాడే పడి చావాలి నువ్వు అంటాడు వాడు. ఈరోజు సైతాన్ గాడు ఎన్ని రకాలైనా సరే మనల్ని బాధ పెట్టాలని వాడు ఆశపడతా ఉన్నాడు. ప్రతి దేవుని పిల్లలారా, ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి. దేవుని తట్టు తిరుగుతావా, దీవించబడతావు, నీకు ఆనందం దొరుకుతుంది. ఈ లోకంలో ఉన్న మనుషుల వైపు తిరిగి ఉండొచ్చు, డబ్బు వైపు తిరిగి ఉండొచ్చు, అమ్మాయిల వైపు తిరిగి ఉండొచ్చు, సినిమాలు, షికార్లు, సీరియళ్ళు, వాటి వీటి అన్ని రకాలను తిరిగి ఉండొచ్చు. కానీ చెప్తాను చూడండి, నువ్వు ఎక్కడికి తిరిగినా తిరిగి తిరిగి రావాల్సింది యేసయ్య వద్దకే.
యేసయ్య దగ్గర మాత్రమే నీకు ఆనందం. లేదంటే నీకు అసలు ఆనందం ఈ లోకంలో ఎవ్వరు కూడా ఇవ్వలేరు. కొన్ని లక్షలు కోట్లు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తారు కదా, భోజనాలు లక్ష లక్షల భోజనం మిగిలిన వాళ్ళ పక్కన మారేస్తారు. ఉదయం లేవగానే ఆ డెకరేషన్ అన్న ఊడిపిక్కొని పోతూ ఉంటాడు, భోజనాలు డబ్బులు అన్నీ సెటిల్ అయిపోతాయి. నిన్న రాత్రి ఉన్నంత కళ పొద్దున ఉంటుందా? ఉండదు. ఇంకా రాత్రి ఉన్నంత ఎంజాయ్ ఉదయం ఉంటుందా? ఉండదు. ఇంకా ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ లోకంలో ఆనందం ఇంకెక్కడుంది చెప్పండి? 10 మంది కూర్చొని మాట్లాడుతూ ఉంటాం, రోజు నవ్వుతాం, కొద్దిసేపు తర్వాత అందులో నుంచి ఏదో ఒక దోషం గడ్డకు వస్తుంది, అక్కడే గొడవ అయిపోతుంది. ఎరా నన్ను అంటావా నన్ను అంటావా అని ఫ్రెండ్స్ ఎంతమంది కొట్టుకోరండి. కొంతమంది అయితే పెద్దవాళ్ళని పొరపాటున ఒరే అన్నాం అనుకో, మాటల్లో పడతా పడతా నన్ను ఒరే అంటావా నువ్వు అని కొట్టేసుకుంటారు కదా, రౌడీజం కదా. ఇప్పుడు దేవుని పిల్లల ఆనందం నీకు ఎక్కడ లేదు ఈ లోకంలో. నువ్వు భ్రమలో ఉన్నావు. సెల్ చూస్తే ఆనందం, వాట్సాప్ చూస్తే ఆనందం, యూట్యూబ్ చూసుకుంటా నవ్వుకుంటా కిలకిలకిల నవ్వుతూ ఉంటారు కొంతమంది యూట్యూబ్ చూసుకుంటా. అందులో ఏం ఆనందం లేదాడా? నీ వల్ల ఎవడో బతుకుతా ఉన్నాడు, నీ బతుకు మాత్రం ఆడే ఉండిపోయింది. మంచం మీద పడేసేవాడు నిన్ను సెల్లు చూసుకుంటా, టీవీ చూసుకుంటే నా సోఫాలో పడేసేవాడు నిన్ను. నువ్వు ఎదక్కోకుండా నువ్వు ఏదానికి పనికి రాకుండా చేసి పారేసేవాడు. నువ్వు ఎక్కడ ఆనందంగా ఉంటావో, ఎక్కడ నువ్వు సంతోషంగా ఉంటావో అని వాడు నిన్ను పిప్పి చేస్తూ ఉన్నాడు. మీరందరూ చెరుకు రసం తాగారా? చెరుకు రసం తాగే ముందర అతను చెరుకు కట్టెలు మిషన్లో పెట్టినప్పుడు ఆ మిషన్ నుంచి ఎట్లా వస్తుంది? ఇటు పక్క చెరుకు కట్ట బలం ఉంటుంది కదా, కట్టె మాదిరి గట్టిగా ఉంటుంది. అటు పక్క వచ్చేసరికి ఎట్లా అయిపోతుంది? పిప్పి అయిపోతుంది, పీస్ పీస్ అయిపోతుంది కదా. సైతాన్ గాడు కూడా అంతే. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు, శ్రేష్టమైన ఆరోగ్యం, శ్రేష్టమైన ఈవులు, శ్రేష్టమైన జీవితం, శ్రేష్టమైన అన్నీ అమూల్యమైనవే మనకు దేవుడు ఇచ్చింది. మీకు తెలుసో తెలియదో, మన అవయములు పొరపాటున మనం ఎవరికైనా దానం చేసిన ఎవరికైనా అమ్మినా కానీ 2-3 కోట్ల డబ్బులు వస్తుంది. మన దేహంలో దేవుడు పెట్టినాడు డబ్బులే. మీరు డబ్బుల కోసం పరిగెత్తుతారు, దేవుడు మనలోనే పెట్టేశాడు డబ్బులు. మన ఈ మధ్యకాలంలో నాకు ఒక అక్క ఫోన్ చేసింది, అన్నయ్య కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతూ ఉందన్నయ్య, ఎవరి నుండి చెప్పన్నయ్య. నాకు తెలిసిన ఒక డాక్టర్కి మరి సజెస్ట్ చేస్తే ఆయన 10 lakhs రూపీస్కి మాట్లాడాడు కిడ్నీ, 10 లక్షల రూపాయల కిడ్నీ. చూడండి, ఒక పేద అమ్మాయి, ఆమె కిడ్నీ పెట్టారు, ఇప్పుడు ఆమె జీవితం కొంచెం సెట్ అయిపోయింది. చూసారా ఎంత విలువైన సామాన్లు దేవుడు మనకి పెట్టాడండి. ఈరోజు మన దేవుడు నీకు ఆనందం ఇవ్వాలని ఎంత ఆశపడతా ఉన్నాడు, నువ్వు మాత్రం వాని చేతులు పిప్పి చేసుకోవడానికి ఇష్టపడతా ఉన్నావు. ఒకసారి చీదరించుకున్నావంటే నువ్వు దాని జోలికి పోవు. నాకు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మా అమ్మ నాకు మటన్ పెట్టేది. నేను తినను మమ్మీ తినను మమ్మీ అని అరుస్తే ఒక తెడ్డు కట్ట తీసుకుని కొట్టి కొట్టి తినిపించేది. అప్పుడు అనుకున్నా, ఇప్పుడు తింటే తిన్నాను కానీ సత్యంత వరకు దాన్ని తినను నేను. అందులో నాకు ఆనందం లేదు, అందులో నాకు నచ్చట్లేదు, అది నాకు ఇష్టం లేదు అది. చూసాను, ఒక్కసారి చీకొడితేనే దాన్ని తినట్లేదే, మరి పాపాన్ని నువ్వు చీకొట్టుకుంటే చేస్తావా? ఈ రోజున పాపమును చీకొడితే దీవించబడతావు, పాపమును చీకొట్టకపోతే నువ్వు దీవించబడవు. పాపమును ఎవరైతే దూరపరుచుకుంటారో వారి జీవితంలో ఆనందం ఉంటుంది. ఎలిఫజ్ యోబుతో చెప్తున్న మాట ఇది, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగితే నీకు ఆనందం.
హల్లెలూయా. ఈరోజు నీలో ఉన్న దుర్మార్గంను విడిచిపెట్టు, నీలో ఉన్న పాపమును విడిచిపెట్టు, నీలో ఉన్న సమస్త దుర్నీతిని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రా. ఈ సత్యమైన సువార్తను అంగీకరించు. యవనస్తునిగా, మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ అయ్యగా, మీ పాస్టర్ అయ్యగా నేను చెప్తున్న మాట, నా మాటలు అంగీకరించండి. మీరు నాకంటే పెద్దవాళ్ళు ఉండొచ్చు, నాకంటే అనుభవాలు ఉండొచ్చు, నేను పెద్ద మర్మాలు చెప్పలేకపోవచ్చు, కానీ నేను చెప్పేది ఒకటే, యేసయ్య ప్రేమ శాశ్వతమైనది, యేసయ్య ప్రేమ అమూల్యమైనది. ప్రతి దేవుని పిల్లల, దేవుని మీరు నమ్మితే చాలు, అద్భుతాలు మీరు చూస్తారు. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని యేసయ్య నామంలో. అరే శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో ఏముందండి? శక్తి ఉంది. కాబట్టి యేసయ్య నామంలో ఉన్న శక్తిని మీరు అనుభవించాలంటే, దేవుడిచ్చే ఆనందం మీరు అనుభవించాలంటే నువ్వు దేవుని బిడ్డవై ఉండాలా, దేవుని సొత్తువై ఉండాలా. సైతాన్ గాడు నిన్ను చూస్తే గలగలగల వణికిపోవాలా, వాని నువ్వు కాలు కిందేసి చితకదొక్కాలా వాని నువ్వు. అంత అధికారం దేవునికి ఇచ్చాడు. ఎందుకు నువ్వు వానికి భయపడతా ఉన్నావు? ఎందుకు నువ్వు వాని బట్టి అతిశయిస్తా ఉన్నావు? వాని బట్టి ఎందుకు వాని ఎక్కడ నెత్తి మీద పెట్టుకుని కూర్చోబెట్టుకుని కొంతమంది అయితే వాడిని తెచ్చి ఇంట్లో సోఫాలు కూర్చోబెట్టుకున్నారు, బెడ్రూమ్ తీసుకొచ్చారు, చిన్నగా వానితో అన్నీ చేయించుకుంటా ఉన్నారు. వాడే లోకమైపోయాడు ఇప్పుడు అందరికీ. క్రైస్తవులు కూడా అంతే, క్రైస్తవులు కూడా అంతే. ప్రతి దేవుని పిల్లలారా, మనం చాలా దీర్ఘంగా ఆలోచన చేద్దాం. ఈరోజు నా వాక్యంను ధ్యానిస్తున్నావా? ఆ పాటల యొక్క మధురాన్ని అనుభవిస్తూ ఉన్నావా? దేవుని ప్రేమను పొందుతూ ఉన్నావా? ఎంతోమంది అనుభవకులు రాసిన పాటలు, ఎంతోమంది బైబిల్లో మన గురించి దేవుని గురించి తెలియపరిచి ఇందులో ఆనందం ఉందని మనకిచ్చిన జీవగ్రంథం ఇది. ఇది చదివితే మన చెట్లు ఎండిపోతాయా? చిగురింపబడతాయి. హల్లెలూయా. మన జీవితం ఎండిపోతుందా? అద్భుతమైన ఫలాలు మనం కోస్తాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి సాయంకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీరందరూ, ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ దీవించబడాలని, ఆశీర్వదించబడాలని నేను ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా సర్వశక్తిని వైపు చూడండి. దేవునిలో మీకు ఆనందం, దేవునిలోనే మీకు సమృద్ధి. ఈ లోకంలో మీకు ఎక్కడా సమృద్ధి అనేది లేదు. కాబట్టి ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరి కొరకు ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింప చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ యందు ప్రభా మేము ఆనందం అనుభవించినట్లుగా సహాయం చేయండి. ప్రభా నీలో మేము ఫలించి అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి. నీ వైపు తిరిగినట్లుగా మాలో ఉన్న దుర్మార్గపు తలంపులు, ఆలోచనలు, క్రియలు అన్నింటినీ మేము విడిచిపెట్టుకొని, ధనాపేక్ష ప్రభా అన్ని విషయంలో ప్రభా మరి మేము ఏదైతే ఈ లోకంలో మేము ఉన్నామో అన్నింటినీ విడిచిపెట్టుకొని మరి ప్రభా నీ యందు మేము ఉండడానికి, నీ వైపు చూసి ప్రభా మేము ఆనందం అనుభవించడానికి సహాయం చేయండి, బలపరచండి, దృఢపరచండి, స్థిరపరచమని వేడుకుంటూ ఎందరైతే మరి నాతో కలిసి ప్రార్థన ఏకీభవిస్తున్నారో వారి ప్రతి అవసరతలు తీర్చండి, వారికి కావాల్సిన సమాధానంతో నింపండి, మనశ్శాంతితో నింపండి, నెమ్మదితో నింపండి. అన్నిటికంటే ప్రభా వారి ముఖములో చిరునవ్వును పుట్టించండి ప్రభా, సంతోషము దయచి ప్రభా, ఆనందము దయచి ప్రభా. ప్రభా వారి దుఃఖ దినములు లయమైపోను కాక ప్రకటిస్తున్న దుఃఖము నిట్టూర్పుకి ఉండకూడదు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషము నింపబడును గాకని ప్రకటిస్తున్న తండ్రి నీ దాసునిగా ప్రభా రూఢిపరచున ఆయన జరిగించు తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో మేలుల వారు రుచి చూడనట్లుగా, ఆశీర్వాదముల వారు రుచి చూడనట్లుగా సహాయం చేయండి.
ఇది మొదలుకొని వారిని బలపరిచి స్థిరపరిచి దీవించమని వేడుకుంటూ, మళ్ళీ ప్రభా రేపు సాయంత్రం ఇదే సమయానికి మళ్ళీ నీ బిడ్డలతో మాట్లాడడానికి ధన్యత నాకు దయచేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దయచేసి గమనించండి, మరి భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు సహకరించండి, ముందుకు రండి. ఎంతో ఖర్చుతో కూడిన పని కాబట్టి మీకు ప్రతిరోజు తెలియపరుస్తూ ఉన్నాను. ఏ రోజుకి ఆ రోజు జరిగిపోతూ ఉంది. కాబట్టి మరి రేపటి దినం మీకు ప్రసంగం కావాలి, టీవీలో మేము చూడాలి, అయ్యగారి ప్రసంగం మిస్ కాకూడదంటే మరి వెంటనే ఈ సమయంలో మీ తోచినంత, దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి మీ కానుకలను విరాళాలను పంపించి దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతికి టీవీ పరిచర్యకు మీరు సహకరిస్తారని ఆశపడతా ఉన్నాను. మళ్ళీ దేవుని చిత్తమైతే, ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించి మీరు ముందుకు వస్తే మళ్ళీ రేపు సాయంత్రం మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. సహకరించిన వారిని, ప్రేరేపించబడిన వారిని దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించినట్లుగా మరి మీరు ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేస్తున్నాను. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. Praise lord.
ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది. మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది.
తర్వాత ఉండడానికి యాంప్లిఫైర్లు జరిగింది.
మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం.
ఆ రూమ్లో ప్రస్తుతానికైతే
ఆ రూమ్లోనే చూసుకోవచ్చు.
రూమ్లోనే చూసుకోవచ్చు.
మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు.
మరి కడతా ఉన్నారు.
చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడ్డం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట.
పడడం చేత నీళ్ళన్నీ కూడా
మన స్థలం అంతా కూడా మునిగిపోయింది.
మునిగిపోయింది.
కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
రాత్రి అక్కడ వెళ్ళి చూస్తే
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు.
ప్రారంభించడానికి చేశాడు.
అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట.
కడ్డీ పక్కన చూడండి,
అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడతెగక వాన కురిసింది.
ఎడతెగక కురిసింది.
అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు.
అయినప్పటికీ కూడా వచ్చారు.
వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము.
రాగానే కట్టాము.
పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది.
స్థలములో తర్వాత జరిగింది.
తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక తోలించుకున్నాము.
ఉన్నాయి కాబట్టి
అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి
బట్టి
ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా సెల్ నెంబర్ 9154827050. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.